నమస్కారం. సిక్కోలు హృదయ స్పందన స్పందన న్యూస్కి స్వాగతం. నేను మీ సంతోష్. ముందుగా ఈనాటి వార్తల్లోని వివరాలు ఇలా ఉన్నాయి. ప్రతిష్టాత్మక 2024 సార్వత్రిక ఎన్నికల్లో చారిత్రాత్మక విజయం తరువాత కూటమి ప్రభుత్వ ఏర్పాటు సమయంలో తీసుకున్న మంత్రి మండలి కూర్పు నిర్ణయంపై SRIKAKULAM జిల్లా టీడీపీ శ్రేణులు పెదవి విరుస్తున్నారు. సిక్కోలు నేతలకే అగ్రతాంబూలం అని భావించి భంగపడ్డ సిక్కోలు సైకిల్ శ్రేణులు ఇప్పుడు పెండింగ్లో ఉన్న ఆ ఒక్క మంత్రి స్థానంపై మనసు పారేసుకున్నారు. ప్రతిష్టాత్మక 2024 సార్వత్రిక ఎన్నికల కోడ్ మొదలైంది మొదలు SRIKAKULAM జిల్లాలో కూటమి పార్టీ శ్రేణులు తమ పనిని మొదలుపెట్టాయి. జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తూ తమ ఓటు బ్యాంకును పెంచుకునేందుకు తీవ్రంగా శ్రమించారు. అయితే అందుకు తగ్గ ప్రతిఫలం కూడా ఫలితాల రోజు దర్శనం ఇవ్వడంతో SRIKAKULAM జిల్లాలో కూటమి శ్రేణుల ఆనందం అంతా ఇంత కాదు. తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్న SRIKAKULAM జిల్లాలో మళ్లీ పూర్వ వైభవం సాధించిన కూటమి ఏకంగా 10కి 10 స్థానాలు ఉమ్మడి SRIKAKULAM జిల్లాలో సాధించి క్లీన్ స్వీప్ చేసింది. సక్రమంగా ఓటు ట్రాన్స్ఫర్ చేసుకుని ఘనమైన మెజార్టీలను అన్ని నియోజకవర్గాల్లో సాధించింది. ఇలా ఆనందోత్సాహాల మధ్యే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి బయలుదేరిన సిక్కోలు నేతలకు మంత్రివర్గ కూర్పు నిర్ణయం మింగుడు పడడం లేదు. టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడుకు మంత్రివర్గంలో స్థానం ముందే ఊహించిన విషయం అయినప్పటికీ జిల్లా నుండి మరో నేతకు సైతం మంత్రివర్గంలో స్థానం ఉంటుందని అంతా భావించారు. ప్రధానంగా జిల్లాలోని కళింగ సామాజిక వర్గం నుండి ఈసారి ఆమదాలవలస ఎమ్మెల్యే కూన రవికుమార్కు అయినా, ఇచ్చాపురం ఎమ్మెల్యే బెందాళం అశోక్కు అయినా మంత్రిగా బెర్త్ కన్ఫర్మ్ అని అంతా అనుకున్నారు. తీరా మంత్రివర్గ సభ్యుల లిస్ట్ విడుదల అయ్యాక సిక్కోలు టీడీపీ శ్రేణులు నిర్ఘాంతపోయారు. పార్టీ కోసం కష్టపడిన వారికి, కష్టకాలంలో పార్టీని నిలబెట్టిన వారికి, సీనియర్లకు, వరుసగా గెలిచిన వారికి, ఇలా జిల్లాలో అనేక అర్హతలతో ఎంతోమంది ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ కేవలం ఒక్కరికి మాత్రమే చోటు కల్పించి చేతులు దులుపుకోవడం ఇప్పుడు విమర్శలకు తావిస్తుంది. ఇంకోవైపు జిల్లాలోని కాళింగ సామాజిక వర్గానికి చెందిన నేతలంతా ఇప్పటికే సమావేశమై తమ సామాజిక వర్గానికి తగిన గుర్తింపు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇవ్వాలని మీడియా ఎదుట తమ వాదనను బలంగా వినిపిస్తున్నారు. మరోవైపు చీపురుపల్లిలో గెలిచిన ఉమ్మడి SRIKAKULAM జిల్లాకు చెందిన సీనియర్ టీడీపీ నాయకులు కిమిడి కళా వెంకట్రావుకు మంత్రివర్గంలో స్థానం కల్పించాలి అంటూ తూర్పు కాపు సంక్షేమ సంఘం నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఇలా ఎవరికి వారు మిగిలి ఉన్న ఆ ఒక్క మంత్రివర్గం స్థానంపై కన్నేశారు. ఎలాగైనా అది తమ అభిమాన నేతలకు దక్కేలా చేసుకునేందుకు అధిష్టానం దగ్గర అందుబాటులో ఉన్న అన్ని అవకాశాలను వాడుకున్నారు. ఈ నేపథ్యంలో SRIKAKULAM జిల్లా నేతల ప్రయత్నాలు ఫలిస్తాయా లేదా అన్నది మరికొద్ది రోజుల్లోనే తేలిపోనుంది.